హలో అండి, welcome to Bebakka vlogs. నేనండి మీ బేబక్కని. నమస్తే అందరికీను. ఇవాళ ఏంటి మనం పిసినారితనం గురించి మాట్లాడుకుందాం సరదాగాను. పిసినారిలో రెండు రకాలు ఉంటాయి. ఏంటా పిసినారి రెండు రకాలు? ఒక రకం పిసినారం ఏమిటంటే తనకి తాను కూడా అనుభవించాడు. కొంతమంది తనకి తాను అనుభవిస్తారు, మిగిలిన వాళ్ళు పెట్టడానికి ఆలోచిస్తారు. ఇంకో రకం పిసినారి వాళ్ళు ఏంటంటే అసలు తనకి తాను కూడా ఏమి తిండు, తాగడు, బట్ట కట్టడు, ఏమీ చేయడు. ఇలా రెండు రకాల పిసినారితనాలు అన్నమాట. అయితే మనం ఏ కోవకు చెందుతామో, పిసినారి వాళ్ళం అవునా కాదా, ఈ కథ విన్న తర్వాత మనం మనకి మనమే డెసిషన్ తీసుకుందాం. అయితే ఒక రకం పిసినారి ఏంటని చెప్పాను, తనకి తను తిండు, అనుభవించడు, మూట కడతాడు, ఆఖరిని ఏమీ పట్టుకుపోలేమని ఆఖరికి అర్థమవుతుంది. ఆ దానికి సంబంధించిన కథ షార్ట్స్లో పెడుతున్నాను. చాలా అంటే చాలా బాగుంది, అది షార్ట్లో వినండి. ఇక్కడ ఏంటంటే పిసినారి పాపయ్య కథ చెప్తున్నాను. ఎంత పిసినారి వాడో చూడండి. నిజంగా ఇలాంటి వాళ్ళు కూడా భూమి మీద ఉంటారా అని మనకు తెలుస్తుంది అసలు ఇది కథ విన్న తర్వాతను. అంటే పిసినార్లకి మాత్రం తెలియదులేండి, మా ఏమిటి అది పిసినారి పిసినారు అంటారు అనగా నిజంగానేనండి. కాబట్టి పచ్చలో కథలోకి వెళ్దాం. అనగా అనగా ఒక ఊర్లోనేమో ఒక పిసినారి పాపయ్య అని ఉంటాడు, ఒక పాపయ్య ఉంటాడు. అతను ఏంటంటే బాగా డబ్బున్నవాడు, ఊర్లో బాగా పలుకుబడి డబ్బు అన్నీ ఉన్నవాడు. అయితే ఓ రోజు ఆయన ఇలా రోడ్డు మించి వెళ్తూ ఉంటాడు. రోడ్డు మించి వెళ్తూ ఉంటే ఓ బిచ్చగాడు వస్తాడు. ఆ బిచ్చగాడు వచ్చి, బాబయ్య బాబయ్య ఆకలిస్తుంది, ఒక్క రూపాయి ఉంటే ఏమన్నా తినడానికన్నా పెట్టండి, ఓ రూపాయి ఓ పది పైసలు పావులో ఇవ్వండి బాబయ్య అంటుంటే ఇతను అంటాడు, ఏంట్రా నువ్వు డబ్బులు ఇచ్చేది నీకు, కష్టపడి పని చెయ్యో ఇది అది అని అర్చిస్తాడు, నీకేం డబ్బులు ఇవ్వను అంటాడు. అది కాదు బాబయ్య, రెండు రోజులైన తిండి తినక నాకు చాలా కష్టంగా ఉంది, అందుకని ఇవ్వండి బాబయ్య ఇవ్వండి అంటే ఇవ్వడు. కసురుతూ ఉంటాడు, తిడుతూ ఉంటాడు. ఆ పక్క నుంచి గోతను వెళ్తుంటాడు. అతను కొంచెం బీదవాడే. వెళ్తూ వెళ్తూ ఏం చేస్తాడు ఆ బీదవాడు, అతని దగ్గర రెండు రూపాయలు ఉంటాయి. సర్లే పాపం ఆకలి లేదు లేదు ఆకలేస్తుంది, డబ్బులు లేవు, తిండి లేదు అంటున్నాడు. పోన్లే ఓ రూపాయి అతనికి దానం ఇచ్చేసేసి ఓ రూపాయితో ఇంటికి బియ్యం కొనుక్కెళ్దాం అని రెండు రూపాయలు పట్టుకొని వెళ్తూ అనుకుంటాడు. ఓ రూపాయి తీసిస్తాడు. రూపాయి తీసి ఇవ్వగానే ఈ ముష్టివాడేమో ఈ బిచ్చగాడు, అయ్యా మీరు నూరేళ్ళు పిల్లా పాపలతో చక్కగా అష్టైశ్వర్యాలతోటి ఇష్ట సభ్యులతోటి కులాసాగా చక్కగా సంతోషంగా జీవించండి, మీకు ఎప్పటికీ వృద్ధిలోకి రావాలి మీరు ఇలా అలా అని. ఇంకా వాళ్ళు ఇస్తే ఒకలాగే ఇవ్వకపోతే ఒకలాగే, బిచ్చగాళ్ళు కూడా అలాగే ఉంటున్నారులేండి. ఆ బిచ్చగాళ్ళు కూడా అలాగే ఉంటున్నారు కదా. ఓ ఆశీర్వదించడం. అప్పుడు ఈ పాపాయి కనిపించింది, ఏంటి అతనికేమో డబ్బులు ఇస్తే అన్ని అంటావా, డబ్బులు ఇవ్వకపోతే నన్ను ఏమనవా, నన్ను ఆశీర్వదించవా, ఇలాగలా చడామని తిడతాడు. అనేసరికల్లానేమని అవునయ్యా ఆయన ఏదో ఉన్న దాంట్లో నాకు రూపాయి ఇచ్చాడు అంటాను. అప్పుడు సరే అని పాపాయి కొంచెం ఇటు అటు మాట్లాడుతూ మాట్లాడుతూ ఉంటాను, నేను నీకు డబ్బులు ఇస్తాను రేపురా నా దగ్గరికి రేపు వస్తాను ఇస్తాను, నా దగ్గర ఇప్పుడు నీకు ఇద్దాం అనుకుంటున్నాను, నా దగ్గర చిల్లర లేదు, ఇది అదే చెప్తూనే ఉంటాడు కథలో. అదేంటి బాబయ్య రేపు నాకు ఇవాళ ఆకలేస్తుంది, సర్లే అయ్యా ఈ బాబు అయ్యో ఓ రూపాయి ఇచ్చాడు, నువ్వు రూపాయి ఇచ్చావు అనుకున్నా ఏదో కొనుక్కొని తిని రెండు రోజులు గడుపుకుంటాను అందరూ వృద్ధుడు అడుక్కునే బిచ్చగాడు కూడాను. అందుకని అంటాను కొంతసేపు నా దగ్గర చిల్లర లేదయ్యా ఇద్దాం అనుకున్నాను నేను కూడాను, నా దగ్గర డబ్బులు చిల్లర లేక ఇవ్వలేదు, వంద రూపాయల నోటు ఉంది ఇలాగ ఇలాగంటాడు అనేసి కొంతసేపు మాట్లాడిన తర్వాత అంటాడు, ఇంకో ఇచ్చిన ఇంకో పుల్లయ్య అతనమని ఈ బిచ్చగాడికి ఇస్తాడు కదా, పుల్లయ్య పుల్లయ్య నీ దగ్గర ఇంకా ఎంత ఉంది అంటే ఇంకొక రూపాయి అయింది బాబాయ్య అంటాను. ఆ రూపాయి ఇయ్యి నేను నీకు రేపు ఇస్తానంటే, లేదు బాబాయ్య మా ఇంట్లో రెండు రోజులు తిండి లేదు, ఇవాళ రెండు రూపాయలు దొరికాయి, అయితే మా ఆవిడేమో బియ్యం తీసుకురమ్మంది, అందుకే ఈ రూపాయి పెట్టి కొంచెం బియ్యం పట్టుకెళ్ళి మేము ఏదో వండుకొని తింటాం భార్యాభర్తను, మా నా దగ్గర డబ్బులు లేవు బాబాయ్య నేను ఇవ్వలేనంటాడు. అనేసరికల్లానేమోని అదేంటి బాబాయ్య నా దగ్గర ఉన్న రెండు రూపాయలు ఓ రూపాయి దానం చేశాను, ఇంకా అసలే నాకు ఉన్నది ఒక్క రూపాయి, నేను ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వలేనంటాడు. అది కాదయ్యా అని పాపయ్య ఏమంటాడు ఈ పుల్లయ్యతోటి, కాదు కాదు పుల్లయ్య నువ్వు మా నా ఇంటికి రా, ఆయన ఇప్పుడు ఇంటికి వెళ్తున్నాను, గంట వెళ్ళి గంట గంట తర్వాత నువ్వు మా ఇంటికి రా, నీ రూపాయి నీకు ఇచ్చేస్తాను, నువ్వు పట్టుకెళ్ళి బియ్యం కొనుక్కోదు అని అంటాడు. సరే అనుకుంటాడు. ఎంతో కొంచెంసేపు డిస్కషన్స్ అలా కాదు ఇలాగా ఇలా కాదు ఎంత ఇవ్వనన్నా ఇప్పించిస్తాడు ఈ పుల్లయ్య. పాపయ్య పుల్లయ్య చేత డబ్బులు ఇప్పించేస్తాడు. పుల్లయ్య ఆ రూపాయి ఇచ్చేస్తాడు. ఆ బిచ్చగాడేమో ఇతను కూడా దీవించేస్తాడు. దీవిస్తే డబ్బులు ఇస్తే దీవిస్తావా లేక లేదా అంటాను. అది కాదయ్యా ఆయన ఎంత పుణ్యాత్ముడు చూడు, ఉన్న తనకే తిండి లేదు, అది తిండి లేకపోయినా ఉన్న దాంట్లో ఓ రూపాయి నాకు ఇచ్చాడు, మీరు చెప్పారు రెండో రూపాయి ఇచ్చాడు, పాప ఎంత మంచివాడు చూసారా అయ్యా అని అంటూ ఉంటాడు. సరే అయిపోతుంది. ఇది కొంచెంసేపు ఒక గంట తర్వాత ఈ పుల్లయ్యేమో పాపయ్య ఇంటికి వెళ్తాడు. అయ్యా అయ్యా నాకు రూపాయి ఇప్పించండి, నేను కొంచెం బియ్యం పట్టుకెళ్ళి అన్నం వండుకొని తింటానంటాడు. అయ్యో నా దగ్గర వంద రూపాయలు చిల్లర ఉంది, ఎక్కడా చిల్లర దొరకలేదు పుల్లయ్య, ఎలాగా సాయంత్రం రా ఇస్తాను తప్పకుండానంట. అయ్యా ఇంట్లో రెండు రోజులే తిండి లేదు, మా భార్య నేను పస్తుతో ఉన్నాము, ఇయ్యండి అయ్యా ఏదో ఒక రూపాయి చేసుకొని అంటాడు. అంటే లేదే సాయంత్రం తప్పకుండా నేను చిల్లర తెప్పించి ఉంచుతానంటాడు. సరే అని ఇంకేం చేస్తే ఎంతసేపు బతిమాలన ఇవ్వడు, వెళ్ళిపోతాడు ఈ పుల్లయ్య. పుల్లయ్య ఇంటికి వెళ్ళిపోతే భార్య అడుగుతుంది, ఏదయ్యా రూపాయి రెండు రూపాయలు ఇచ్చాను పట్టుకెళ్ళి ఏం చేసావు, బియ్యం తేకుండా ఇంతసేపు ఏం చేసావయ్యా అని అడుగుతుంది. అడిగేసరికల్లానే ఈ పుల్లయ్య ఏమంటాడు, ఇలా కథ జరిగిందంతా చెప్తాడు. ఇలా బిచ్చగాడు కనిపించాడే పాపం తిండి లేదే మూసి వృద్ధుడు, అందుకని అతనికి ఒక రూపాయి ఇచ్చాను, ఇంతట్లో మా పాపయ్య ఎక్కడున్నాడు, పాపయ్య ఏమో తన వంతు రూపాయి ఇమ్మన్నాడు, తన దగ్గర చిల్లర లేదన్నాడు, గంట తర్వాత రమ్మన్నాడు, గంట తర్వాత ఇంటికి వెళ్తేనేమో సాయంత్రం రమ్మన్నాడు. అంటే భార్యకు విసుక్కుంటుంది, మనకే తిండి లేదు, నువ్వేంటి దానాలు ధర్మాలు, నువ్వు రూపాయి ఇచ్చి వెళ్ళిపోవాలి అక్కడి నుంచను, నువ్వెందుకు నిలబడ్డట్టు అంతసేపు ఎందుకు మాట్లాడినట్టు అని తిడుతుంది, అయిపోతుంది. సరే సాయంత్రం అయ్యాక వెళ్తాడు.
సాయంత్రం వేసరి వెళ్ళేసరికల్లానేమోని పుల్ల చూస్తాడు పాపయ్య, అమ్మ వీడు వదలకుండా ఉన్నాడు నన్ను అని చెప్పేసి వెంటనేను పుల్లయ్య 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 ఇంకా చిల్లర దొరకట్లేదయ్యా, ఏం చేయమంటావు, నేను ఎంత కష్టపడుతున్నా, అయ్యో నాకు నా పరువు నిలబెట్టి నువ్వు రూపాయి ఇచ్చావు, అయ్యో పుల్లయ్య అని ఏదో బాబా ఊరికనే ఇలా వాగుతూ మాట్లాడుతూ ఉంటాడు. ఇంకెంతసేపు ఉన్నా మళ్ళీ పుల్లయ్యకి డబ్బులు ఇవ్వడు. రేపు పొద్దునే రేపు పొద్దున్న రా ఇస్తాను అంటాడు అంతాను. ఇంటికి వెళ్ళిపోతాడు. మళ్ళీ భార్యతో చెప్తాడు, సర్లే ఏం చేస్తాను. ఆ రాత్రి ఆ రోజంతా మళ్ళీ పస్తు పడుకున్నారు, రాత్రి కూడా పస్తు పడుకున్నారు, పాపం తిండి లేదు ఏమీ లేదు. తెల్లారు లేచాక భార్య అంటుంది, తెల్లారింది కదయ్యా పది గంటలు అవుతుంది, వెళ్ళు ఆ పాపాయి దగ్గర మన రూపాయి పట్టుకుని ఇవాళన్నా బియ్యం పట్టుకుని ఇది గంజిన్నా తాగుతాము, ఆకలి వేసేస్తుంది, నాకు నీరసంగా ఉందంటే సరే అని బయలుదేరి వెళ్తాడు. అక్కడి నుంచి చూస్తాడు ఈ పాపయ్య పుల్లయ్యని, అమ్మ వీడు వచ్చేస్తున్నాడు, వీడిని ఎలా వదులుచుకోవాలరా నాయనా అనుకొని అంటాడు పాపయ్య పుల్లయ్య. మళ్ళీ వెళ్ళి అయితే వచ్చావా పుల్లయ్య, రారా, ఇగో ఈ వంద రూపాయలు తీసుకో, నాకు తొంభై తొమ్మిది రూపాయలు ఇచ్చి ఇందా అని అంటాడు. అదేంటి పాపయ్య బాబు అలా అంటారు మీరు, మీకు వంద రూపాయలు ఇచ్చేటట్టు నా చిల్లర ఇచ్చేటట్టు నేను రూపాయి కోసం నేను ఇంటికి ఇన్నిసార్లు తిరుగుతానా ఒక రూపాయి కోసం, ఆ బిచ్చగాడికి రూపాయి దానం చేసుకొని ఇంట్లోనే కూర్చుంది కదా, మీరేంటి ఇలా చేస్తున్నారు బాబు అని అంటేను, నా దగ్గర మరి చిల్లర దొరకకపోతే ఏం చేయమంటాను వాడు అరుస్తూనే ఉంటాడు. ఇప్పుడు పొద్దున్న రమ్మంటే పొద్దునే వచ్చేస్తావా, సాయంత్రం రావాలి కానీ అదే పొద్దున్న రమ్మన్నాన్ని పొద్దునే వచ్చేయడమేనా అని తిడుతూ ఉంటాడు. సరే వెళ్ళి సాయంత్రం రా, నేను ఈ లోపుకి ఎలాగైనా సరే చిల్లర ఇవాళ తెప్పించి పెడతాను, నాకు పనుల్లో ఉన్నాను బిజీగాను, అందుకే నేను తెప్పించలేదని. సరే ఇంకేం తిడుతున్నాడు, చికాకు పడుతున్నాడులే అని ఇంటికి వెళ్ళిపోయి పెళ్ళానికి చెప్తాడు. పెళ్ళాన్ని కూడా పాపం ఏం చేస్తుంది అతను, ఆవిడ కూడా ఏమీ చేయలేరు, అయిపోతుంది. సరే సాయంత్రం అన్నా వెళ్ళి తీసుకురండి రూపాయి, రాత్రికన్నా ఏమన్నా అనుకుంటారు. మళ్ళీ సాయంత్రం వెళ్తారు. అక్కడి నుంచి దూరం నుంచి చూస్తాడు ఈ పాపయ్య పుల్లయ్య రావుడు. పెళ్ళాన్ని పిలుస్తాడు, ఇలా రావే అంటాడు. ఏంటండి అంటే, నేను ఈ చాపేసుకొని ఇక్కడ పడుకుంటాను, నేను చచ్చిపోయినట్టు పడుకుంటాను. ఆ పుల్లయ్య సరికలేనేమో అయ్యో బాబు ఇప్పటిదాకా బాగున్నారు, ఇప్పుడే ఇంతకుముందు అరగంట ముందు గుండెల్లో నొప్పి అన్నారు, పడిపోయారు, చచ్చిపోయారు అయ్యా నేడు అన్న. మీ కక్కుర్తి మండిపోయిన కక్కుర్తి, రూపాయి కోసం నేను మీరేమని చచ్చిపోయానని చెప్పంటారా, ఎందుకు ఇలా చేస్తున్నారు చండా అని తిడుతుంది. నీకు నగలు కావాలా, చీరలు కావాలా, మంచి నాణ్యమైన తిండి కావాలా, నేనేం నేను ఎలా సంపాదిస్తే నీకెందుకు, ఆ రూపాయి ఉంటే కదా, రూపాయి రూపాయి కూడబెడితే నీకు ఇవన్నీ కొంటున్నాను నేను, నోరు మూసుకొని నేను చెప్పించేయట. సరే తిడతాడు భర్త. భర్త తిడితే సరేలే ఇంకేం చేస్తుంది పాపం అలాగే అంటుంది. వాడు వచ్చేసరికి పడుకుంటాడు. అది చూసి పుల్లయ్య ఆశ్చర్యపోతాడు, అదేంటి అమ్మగారు, ఏమైంది అమ్మగారు, పొద్దున్న నేను వచ్చాను మంచిగా ఉన్నారు కదా, బాగా మాట్లాడారు, సాయంత్రం రమ్మన్నారు అంటే ఈవిడ ఏడుస్తున్నావు, ఏం చెప్పమంటావు నాయనా, నేను.
వేడి నీళ్ళు పెట్టి పట్టుకొచ్చిన తర్వాత శుభ్రంగా వేడి వేడి నీళ్ళు శవం మించి పోస్తాడు. పాపయ్య బతికే ఉంటాడు కదా, కొత్త కొత్త ఉడికిపోతూ ఉంటాడు. అమ్మో లేస్తే వీడికి రూపాయి ఇవ్వాలి, ఏదో కొంచెం భరించుందాం అనుకుంటాడు. అలా ఉంటాడు. అయితే ఎంత శవంకేనూ మనిషికి తేడా ఉంటుందా, వేడి నీళ్ళు పడగానే కొంచెం చలనం వస్తూ ఉంటుంది కదా, బాడీ మార్పు అవుతూ ఉంటుంది కదా. చూస్తాడు, గమనిస్తాడు పుల్లయ్య, వీడు చచ్చిపోలేదు, నాకు రూపాయి ఇవ్వాలని పాపయ్య ఇలా వేషాలు వేస్తున్నాడు, సరే వీడికి ఎలా బుద్ధి చెప్దాం చెప్దామని అనుకుంటాడు. సరేనమ్మా శవన వేడి నీళ్ళు అలాగే వేడి నీళ్ళని పోసి స్నానం చేయించి ఆ శవాన్ని తీసుకొని వెళ్ళిపోయి దహన సంస్కారం చేసిస్తానమ్మా, మరి మీకు ఎవరూ లేరు, నేనే చేస్తాను, మీ కొడుకునైనా చుట్టమైనా నేనే కదా అంటాడు. సరేనాయినా ఏదో చెయ్యి అంటాడు. అయిపోతుంది. ఈ పుల్ల ఇతను తీసుకొని వెళ్ళిపోతాడు, పాపయ్యని తీసుకొని పుల్లయ్య ఎవరో నలుగురు సాయం పిలుస్తాడు, తీసుకొని వెళ్తాడు. అక్కడ శ్మశానంలో పడుకోబెడతాడు. అన్ని దహన సంస్కారాన్ని అన్ని ఏర్పాట్లు చేస్తాడు. నిప్పు వెలిగించాలంటే అగ్గిపుల్ల లేదు, అగ్గిపెట్టి లేదు. ఏం చేస్తాడు, ఇతన్ని పడుకోబెట్టి సరేలే అగ్గిపెట్టి తెచ్చుకుందామని వెళ్తాడు పక్కకి. పక్కకి వెళ్ళి కొంచెం వెతుక్కొని టైం పడుతుంది రావడానికి. వచ్చి ఇద్దరు దొంగలు అట్టించి వస్తూ ఉంటారు. ఇద్దరు దొంగలు వచ్చి మొత్తం నగల మూట అంతా నగలు పట్టుకొని వస్తారు. నగల మూట ఇప్పుతారు, అన్నీ చేసి ఇది నీకు అది నాకు అని పంచుతారు. ఆఖరి బంగారం కత్తి ఒకటి ఉంటుంది. బంగారం కత్తి ఎలా పంచుకుంటాం రా మన ఇద్దరమును అంటేను, నేను పెద్దవాడినిరా, అందరూ ఒక దొంగ అంటే నేను పెద్దవాడిని కదరా, కత్తి నాకు ఇచ్చిరా నేను తీసుకుంటాను అంటే అది ఎలా కుదురుతుంది, నీకు బంగారం ఎక్కువైపోతుంది, నేను చిన్నవాడిని, నీ వయసు అంతా అయిపోయింది, ఆ బంగారం కత్తి నేను ఉంచుకుంటే నాకు పనికొస్తుంది అంటాడు. లేదు లేదు నాకంటే నాకని ఇద్దరు దెబ్బలాడుకుంటూ ఉంటారు. అయితే ఇది ఎలా పెంచుకుందామా అంది, ఎలా పంచుకుందామా అనుకుంటుంటారు. అంతట్లో అక్కడి నుంచి ఒక ఆకాశవాణి గొంతుకులాగా, ఎవరైతే అక్కడ శవం పడి ఉందో ఆ శవాన్ని ఆ బంగారు కత్తితో కోస్తారో, పీక కోసిస్తారో వాళ్ళకి ఈ బంగారం కత్తి తీసుకోండి అని ఆకాశవాణి వీళ్ళిద్దరికి సమాధానం చెప్పినట్టుగా వచ్చిందనమాట. చెప్పేసరికి వీళ్ళిద్దరు అబ్బాయి ఇదేదో బాగానే ఉంది కదా, బంగారం కత్తి ఆ శవాన్ని పీక కోసిద్దాము, ఎవరు కో ఎవరు కోయగలిగితే వాళ్ళకి ఆ బంగారం కత్తి అన్నారు. అబ్బా బాగుంది బాగుంది ఇద్దరు అనుకుంటుంటారు. అంతే వీళ్ళిద్దరు ఇంకా శవం దగ్గరికి వెళదాం అని వెళ్తూ ఉంటారు. అంతట్లోని పాపయ్య లేచిపోతాడు. అమ్మో నా పీకో నా పీకో బంగారం కత్తి కొయ్యకండు, నా పీకో నా పీకో. అప్పుడు లేచేసరికల్లా అప్పుడు పుల్లయ్య పక్క నుంచి వచ్చి, పుల్ల పాపయ్య నువ్వు చచ్చిపోలేదన్నా తెలుసును, నువ్వు నా రూపాయి ఇవ్వడం కోసం ఈ వేషాలు వేస్తున్నావు అని తెలుసును, అందుకనే నేను ఇలా అరిచాను అని ఇతను నా పీక కొయ్యకుండా అని అరుస్తున్నాడు కదా. అమ్మో శవం లేచి వచ్చింది దెయ్యం కాబోలు, బతికుంటే బలిసాగుతుంటాం, మనకి బంగారం వద్దు పాడదు, ఇంకే బంగారం పట్టుకోవాలి ఏం పట్టుకో, దొంగలు ఇద్దరు పారిపోయారు. పారిపోయేసరికల్లా అప్పుడు పుల్లయ్య వచ్చి, నువ్వు బతికున్నావు నాకు తెలుసు నువ్వు పుల్లయ్య పాపయ్య, నువ్వు నీ చేత ఇలా చేయించడానికి నేను వాళ్ళ చేత వాళ్ళకి ఆకాశవాణిలో అలా చెప్పాను వాళ్ళకి, అందుకే వాళ్ళు అలా అరిచారు, నువ్వు ఒక్క రూపాయి నాకు ఇవ్వడానికి కక్కుర్తిపడ్డావు చూడు, ఎంత ప్రాణం పోయినట్టు కూడా ఆఖరి నేను దహనం చేస్తున్న ఏమైంది, నువ్వు ఒక్క రూపాయి కోసం అంత కక్కుతుపడ్డావు అంటాడు. దాంతో పాపయ్య అంటాడు, నిజమేనయ్యా అని అంటాడు. బయటకు వచ్చేస్తారు ఇద్దరు. వాడు దీని మించి లేచి ఆ పాడి మించి లేచి బయటకు వచ్చేస్తాడు. ఇద్దరు ఆ బంగారం చూస్తారు. బంగారం చూడని పాపయ్య అంటాడు, పుల్లయ్య పుల్లయ్య నీగో ఇది ఇంత బంగారం ఫోన్లే దొరికితే పోదేనేదో ఇది చేస్తే చేస్తాను, మన ఇద్దరం బాగుపడుతున్నాం చూసావా, ఇంత బంగారం చెరిసగం తీసుకుందాం అంటాడు. పుల్లయ్య ఆశ్చర్యపోతాడు, ఏంటి పాపయ్య నువ్వు బంగారం ఇస్తావా నాకా, ఒక రూపాయి ఇవ్వడానికి చచ్చిపోయిన వేషాలు వేసావు, సగం బంగారం ఇస్తావా అంటాడు. అప్పుడు పుల్లయ్య చెప్తాడు, పాపయ్య చెప్తాడు, ఈ రకమైన పిసినారితనం ఉంటారన్నమాట. ఏంటి, నా జేబులోంచి నా చేత్తో తీసి రూపాయి ఇవ్వను కానీ ఇది ఊరికినే నాకు దొరికిందేనో, నా వల్ల నీకు దొరికింది నాకు దొరికింది, కాబట్టి ఇద్దరం చెరిసగం చేసుకుందాం, అంతా నువ్వు పట్టుకెళ్ళొద్దు అంతా నేను పట్టుకెళ్ళను. అదేంటి పాపయ్య అలా చేస్తావు, నువ్వు నాకు దొరికింది కదా నేను చేయబట్టే కదంటే, నేను నేను అక్కడ పడుకోబెట్టే పడుకోబట్టే కదా వాడు వచ్చి శవాన్ని కొయ్యమని, నువ్వు వచ్చి శవాన్ని కొయ్యమంటే వాళ్ళు వచ్చారు, ఇదంతా వాదనలు అవుతాయి. సరే అయితే ఇద్దరు చెరిసగం పంచుకుందాం అనుకుంటారు. చెరిసగం పంచుకొని ఇది పుల్లయ్యమ్మ తన బంగారం తీసుకుని వెళ్ళిపోతాడు, పాపయ్యమ్మ తన బంగారం పట్టుకుని ఇంటికి వస్తాడు. వచ్చారు అప్పటికే పాపాయి వెళ్ళాము చాలా టెన్షన్ పడిపోతూ బయట కూర్చొనే ఉంటుంది పాపం. మా ఆయన ఏమైపోయాడో, ఇప్పుడు ఇతను దహన సంస్కారాలు చేశాడా, తప్పించుకున్నాడా, పొద్దు నుంచి సాయం దాకా టెన్షన్ పడుతూనే బయటే కూర్చుంది అలాగ కదలకుండాను. కూర్చునేసరికల్లాను పాపయ్య వచ్చాను. పాపయ్య రాగానే ఏమండి ఎలా ఉన్నారండి, ఏంటండి, అయ్యయ్యో మీకు ఏమైపోయిందో, నేను పొద్దు నుంచి బెంగ పెట్టుకొని ఏడ్చిందాన్ని ఏడ్చిందానిలాగా గుమ్మంలో కూర్చున్నానండి, నే నాకేం కాలేదు, నేనంటే నేను డబ్బులు సంపాదించినవా ప్రాణం తీయడం నాకు తెలియదు ఇదని చెప్పిస్తాడు. సరే అని ఇద్దరు ఇంట్లోకి వెళ్ళాక రారా నీకు మంచిగా చూపిస్తానంట. ఏంటండి అంటే వాళ్ళు నేను ఇలా వేషం వేయడం మనకి ఎంత కలిసిందో చూడు, ఎంత బంగారం దొరికిందని అని కథ అంతా చెప్తాడు. ఆ బంగారం మూట విప్పి చూడగానే అయ్యో ఈ బంగారం దొరకడం ఏంటండి, ఈ బంగారం మందేనండి అంటే. అదేంటి ఈ బంగారం మందా అంటేనే దొంగలు దోచుకెళ్ళిపోయారు, మన బంగారం దోచుకెళ్ళారా దొంగలు, నువ్వేం చేస్తున్నావా ఇంట్లో కూర్చోనంటే, మీరు వెళ్ళిపోయారని ఏడుస్తూనే వీధిలోనే కూర్చున్నాను, దొంగలు ఎప్పుడు వచ్చారో దోచుకెళ్ళిపోయారు శుభ్రంగాను ఈ బంగారం. అప్పుడు పాపయ్య చెప్తాడు, అయ్యో ఇందులో సగం బంగారం పుల్లయ్యకి ఇచ్చేనే, నాది కాదనుకొని వాడు బాగుపడిపోయాడా అంటాడు. అప్పుడు అంటుంది, చూసారా ఒక్క రూపాయితో పోయేది మీరు ఇంత వేషాలు వేస్తే మొత్తానికి ఎంత నష్టం వచ్చిందో అని అంటారు. ఇదండి కథ. చూసారా ఎలాంటి కథ అని. తన జేబులోంచి రూపాయి ఇవ్వడానికి ఇష్టపడ్డు, దొరికింది ఫుక్కటిగా దొరికింది కాబట్టి నీకు ఇచ్చేస్తానంటాడు, ఇస్తాడు. అతను ఇతనికి బాగా టిట్ ఫర్ టాట్ పుల్లయ్య పాపాయికి అయింది, పుల్లయ్య బాగుపడ్డాడు. ఇదే కదా దీని ఇలాగే పిసినారి గురించి ఒక కథ నేను షార్ట్స్లో కూడా పెట్టాను. అంటే తనకి తాను తిండు అనుభవించాడు అనమాట ఆ పిసినారి తన కథ. చిన్న కథ పెట్టాను, అది కూడా స్కిప్ చేయకుండా చూసి ఎలా ఉందో కామెంట్లు పెట్టి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.